Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు సార్?
నా పేరు వెంకటరమణ అండి.
ఏం చేస్తారండి?
నేను వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటాను.
వ్యవసాయం. ఓకే. ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
నాకు ఒక మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు వ్యవసాయం.
ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో మీకు రైతు బంధు వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది.
వచ్చిందా? ఓకే. ఇప్పుడు రుణమాఫీ ఏమైనా అయిందా?
రుణమాఫీ అంటే జరగలేదు. ఇంతకుముందు జరిగిన రుణమాఫీకి ఇప్పుడు జరుగుతున్న దానికి రుణమాఫీ జరుగుతానని చెప్పేసి అనుకుంటున్నాను కంపల్సరీ.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, అలాగే పెద్దపల్లి నియోజకవర్గానికి లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి, అటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. సో ఇక్కడ ఎవరు ఎంపీగా గెలిచే అవకాశం ఉంది?
అంటే ఇప్పటికీ పబ్లిక్లో చూసుకుంటే మాత్రం ఇప్పటి వరకు మన దగ్గర మన పెద్దపల్లి కాన్స్టిట్యూట్ కానీ పెద్దపల్లి పార్లమెంట్ దాంట్లో పట్టుకుంటే gaddam vamshi గారికి చాలా ఉన్నట్టుగా అనిపిస్తుంది. చాలా విధానం చూసుకుంటే చాలా ఓటు మెజార్టీ కానీ పబ్లిక్ వాయిస్ కానీ చాలా బాగా బ్రహ్మాండంగా ఉంది. దాని మీద దాని వినయ ప్రొవిజన్ కనబడుతున్నాడు.
ఓకే. ఆయన గెలుస్తారా? gaddam vamshi గారు గెలిచే అవకాశం ఉందా ఎంపీగా?
అంటే పబ్లిక్ నాడుని బట్టి చూస్తే మాత్రం గెలుస్తాడనే ఊహ ఉంది. అంటే ఈరోజు పబ్లిక్లో దాన్ని మనం చెప్పగలుగుతాం కానీ
ఇటు చూడండి. ఓకే. అంటే వాళ్ళ నాన్నగారి చరిష్మా కానీ వాళ్ళ తాతగారి చరిష్మా ఏమైనా పనిచేసే అవకాశం ఉందంటారా?
కాంగ్రెస్ పార్టీ అనేది కంచుకోట. ఒకప్పటి నుండి కానీ గత చరిత్ర తలుచుకుంటే కాంగ్రెస్ అనేది మొదటి నుంచి వెళ్ళి నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తగానే మొదటి నుంచి పనిచేస్తూనే ఉన్నాను. కాంగ్రెస్ వ్యక్తిగానే నేను ఇది చెప్పగలుగుతున్నాను.
ఓకే. ఇప్పుడు ఆయన ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే, ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే ఆయన సహాయం చేస్తారా? ఆర్థికంగా కానీ ఏమైనా సహాయం చేస్తారా?
కాంగ్రెస్ పార్టీ అంటేనే ఉదార స్వభావం అందరికీ, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి రకంగా ఉంటుంది. అందరు నా అనుకునే విధానంగా ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అనేది. ఇవో వీళ్ళు సాయం చేయాలి వాళ్ళు సాయం చేయాలనే విధానం లేకుండానే కాంగ్రెస్ పార్టీలలో అందరు నా అనుకునే వాళ్ళే ఉంటుంది. కాబట్టి ఇది ఎవరు సాయం చేయాలని చూసుకునే పార్టీ కాదు ఇది. మనం దాని
ఓకే. ఇక్కడ బీఆర్ఎస్ ఎట్లా ఉంది? బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అసలు?
ఇంకా దాని గురించి మనం చెప్పుకోవద్దు. మనం ఒక పార్టీ గురించి మనం చెప్పుకున్నప్పుడు ఇంకో పార్టీల గురించి కాకుండా ఈరోజు వ్యక్తిగతంగా కాకుండా పార్టీ కాదు ప్రజల నాడిని బట్టే మనం చెప్పగలుగుతున్నాం.
ఓకే. ఓకే. బీజేపీ ఎట్లా ఉందండి? బీజేపీ రామ్ మందిర్, జై శ్రీరామ్, అయోధ్య ఎట్లా ఉంది? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, దేశ రక్షణ, మోడీ విజను.
ఈరోజు బీజేపీ అనేది ఒక సెక్యులర్ పార్టీ. అది అది ఒక ప్రజాస్వామ్యంలో ఉన్న పార్టీని వాళ్ళు ప్రజలను ఒక రామ మందిర్ కానీ ఒక దేవుని పేరు చెప్పుకొని ఓట్లు అడగడానికి కానీ ఇలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి ప్రజలు కొంచెం వెనుక ముందు చేస్తూ ఉంటారు. దానికి అంత ఊహ లేదు ఇక్కడ.
ఓకే. ఎట్లా ఉంది కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? గ్యారంటీ పథకాలు ఎట్లా ఉన్నాయి?
చాలా బాగానే ఉంటాయండి. ఒక్కసారి ఒక్కొక్కసారి అన్ని గ్యారెంటీలు ఒక్కసారి కావు కదా, ఒక్కొక్కసారి అయిపోతూ ఉంటాయి. కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, కొన్ని చేస్తూ ఉంటారు. ఒక్కసారి కాకుండా ఆరు గ్యారంటీలు అనేది ఎవరు కూడా చెప్పలేము. ఎవరైనా మనం గ్యారంటీ అనేది చెప్తారు అందరు కూడా, ఈ గ్యారంటీ అని చెప్పేసి ఇస్తారు ఎవరైనా, అన్నీ ఒక్కసారి అమలు కావు కదా, దాన్ని బట్టి ఒక్కొక్కటి ఒకటి అమలు అవుతూ ఉంటాయి.
gaddam vamshi గారికి ఎంత మేటి వచ్చే అవకాశం ఉంది?
వంశీ గారికి ఇలాంటి ఇది మెజార్టీ అనేది కాకుండా ఆయన ఖచ్చితంగా విన్ అవుతారనే ఆలోచనతోనే ప్రజలందరూ ఒకవేళ అనుకుంటున్నారు.